అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగు అవుతుంది. స్నాక్స్ ఐటమ్ అలా ఏదన్నా తింటే బాగుండు. ఇదంతా ఎందుకని చెప్పేసి ఒక నిన్నే గన్సిగడ్డలు తీసుకున్నాను అనమాట. వచ్చేసి వందకి మూడు కేజీలు అమ్మ అని చెప్పేసి అమ్ముతుంటే మాకు మూడు కేజీలు అవసరం లేదని చెప్పేసి కేజీన్నర ఫిఫ్టీ రూపీస్ అంట తీసుకున్నాను నేనైతే. వీటిని శుభ్రంగా కడిగేయాలంటే కాసేపు ఒక పది నిమిషాలు నానబెడదాం వీటిని. అంటే చూసారు కదా మట్టి ఉంది. ఓమా నా చిట్టి తలకైతే బోత్రంగా ఉంది, ఏమైందా అని చూడాలని చెప్పేసి. చూడండి వీక్ష ఏంటిది, చిన్ని చిన్ని పిల్లకలేసి దా ఇట్రా. నిన్నటి రోజున తీసుకున్నా. బాగా కూర్చోవాలి వీక్ష, నువ్వు గుడ్గాలివి కదా. ఇంకా అయితే మాత్రం ఇప్పుడు ఫోర్ అవుతుంది. మా ఆయన ఏమో దోశలు అడిగాడు, దోశ పిండి ఉంది. అలానే ఇంకా ఇది తీసుకున్నాను కదా, వీటిని కాసేపు ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ వాటర్లో నానబెట్టేసుకుందాం. ఎందుకంటే మా మట్టి ఉంది విషయం, మట్టి ఉంది. ఇంకా మట్టి అయితే కొంచెం ఉంది ఇటుకి. వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఎలా చేయాలి ఏ విధంగా చేయాలి మీకు చూపిస్తాను. ముందు మా నాయనమ్మని అడుగుతాను, నాకైతే ఏం తెలియదు అసలు, ఎప్పుడు చేయలేదు. ఒకసారి మా ఆయన చేసాడు, అప్పుడు నేను లేను, చేసిస్తే తిన్నాను అంతే. టైం వచ్చేసి నాలుగు. అవి ఎట చేయాలా పట్టుకో,
అన్నీ ఇయ్యానా?
కొన్ని చేయమంటావా మొత్తం చేయమంటావా? అన్నీ ఎందుకంటావా? కొన్ని అన్నాయి వేసపో, వాళ్ళే తింటారు.
ఎందుకు
కానీ ఎట చేయాలి?
ఏ కడిగి ఉడకబెట్టాలి. అంత నూనె,
కొద్దిగా నూనె ఉప్పు వేసే పని లేదా?
ఉప్పు లేదు, ఏం లేదు.
బాగుంటాయా?
అసలు మేము ఎట్లా
బాగానే ఉంటాయా?
ఏది ఇదిగో
మట్టి ఉంది మైగా అక్క కడగాలి. దోశలు పోతాను సరే. అంతలోకి కొద్దిసేపు నీళ్ళు నానబెట్టమంటా? వద్దు,
ఈ మొత్తం ఎత్తవా? తింటాడు సుబ్బ, సుబ్బి తింటాడా?
కానీ కొన్ని నానబెడతా, అడుగుతా కొన్ని. ఏ
ఈ మా పిల్ల చంద పెడతా.
ఏడుపు అలవాటు అయిపోయింది అమ్మాయికి. ఇంక ఇప్పుడు వాటర్లో నానబెట్టేసి మా ఆయనకి దోశలు అడిగాడు కాబట్టి దోశలు పోసేయాలి గబానా. ఇంక వాటర్లో అయితే నానబెట్టేసాను, చూసారు కదా. ఇదంతా ఒక ఐదు నిమిషాలు నానితే ఇంకా టూ త్రీ టైమ్స్ మళ్ళీ వాష్ చేసుకుంటే బాగుంటుంది. వచ్చేసి నేను దీంట్లో స్టోర్ చేశాను, బకెట్ బిర్యానీ తీసుకొచ్చాడు కదా, ఏమిటో దీంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, మూత పెట్టేసి. చాలా బాగుంది పిండి కూడా, ఏం కాలేదు. ఫ్రిడ్జ్లో పెడితే ఏం కాదు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నా, సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని దోశలు పోసేసుకున్నాం. మొత్తం మిక్స్ చేసుకోవాలి.
దోశలు పోద్దాం ఇప్పుడైతే. అయితే నేను వెంటనే కడిగేసి పక్కన పెట్టేస్తానండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కడుక్కుంటే ఏది ఉండదు. ఇంకా ఈ ప్యాన్ అయితే బాగా హీట్ అయిన తర్వాత దోశ పిండి వేసేసుకొని దోశలు పోసేసుకుందాం. అయితే ఖచ్చితంగా దోశలో చట్నీ తినాల్సిందే, ఏం తినరు. చట్నీ పప్పు ఉన్నాయి కదా, ఈ ఉన్న పల్లీల్లో పుట్నా పప్పు పచ్చిమిర్చి వేసేసి చేసేస్తాను. ఇంకా చేసేది ఏముంది, కారం ఉంది కమ్మ, కారం నంచుకోమంటే కారం నంచుకోడు. దోశలోకి చట్నీ కావాల్సిందే. పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నా. చిట్టు తల్లి ఏమో ఆడుకుంటుంది చూసారా ఆ బండి, మా అమ్మాయి వాళ్ళది, మా పెద్దమ్మ కూతురు చిన్నపిల్లప్పుడు తెచ్చుకున్నారంటే ఇప్పుడు కూడా ఉంది. నేను తెచ్చి చిట్టి తల్లికి ఇచ్చారు. అబ్బో అమ్మ కడుకు రావా దా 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 దా. అబ్బూ బండి వదిలావు నువ్వు ఆపిల్లే. అసలు పడిద్దాన్ని ఇటేమో పైకి వేసి ఇటు కింద వేసింది, ముందుగానే ఇలా పడేస్తారులే అనుకొని తెలివి. నడపు కాకమ్మ నువ్వు, ఆపలు ఏం చేసిద్దాం బుడ్డి ఎట్టా నడుపు నడుపు నడుపు. అబ్బు డ్యాన్స్ చేస్తున్నాము.
అమ్మో డాన్స్ చేద్దాం తల్లి.
ఇంకొద్దులే ఆడుకో.
వాడిని బత్తాయి మనకు
ఎవరినే అందుకులే. పల్లీలు బాగా ఫ్రై చేసేస్తున్నా. నాయన మేడే ఉంది, మళ్ళీ నేను రేపు సాయంత్రం వెళ్తాలే అంటున్నాడు. ఎట్టుండేది చూడాలి. ఒక పల్లీలు ఫ్రై అవుతున్నాయి, పచ్చిమిర్చి అవన్నీ ముందుగానే పెట్టేసుకుందాం.
ఏడు కట్టను ముక్కులు కట్టను.
చూసారు కదా, ఇంకా పుట్నా పప్పు కూడా వేసుకున్నాను. చట్నీ పప్పు కూడా బాగా ఫ్రై అవుతున్నాయి, ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవుతాయి అని చెప్పేసి ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్నాం అండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా సిమ్లో పెట్టేసుకున్నాను. ఒక పక్క అయితే చట్నీ బౌల్లో అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం. దీంట్లో అయితే పల్లీలు పుట్నాలు వేసేసుకున్నాం. అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. చిన్నులపాయ రబ్బ వేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్నాం. చట్నీ అంతా మిక్సీ పట్టేసాను. పోపు తర్వాత తీసుకొచ్చాను, ఆగాను. రెండు మూడు దోశలు పోసేసి చట్నీ అయితే పోపు వేసుకొని ఇంక మా ఆయన తీసుకెళ్ళాలి. ఆకలి అవుతుంది అంటున్నాడు, అన్నం కొంచెమే తిన్నాడు. చేనుకు నీళ్ళు కట్టే హడావిళ్ళు అయితే అండి. దోశ పోసేసుకున్నాం. హాయ్ పాయ్ దోశ.
చూసారు కదా, ఈ విధంగా కాల్చుకుందాం. ఇసుమంటే అప్పుడు దోశ పిండి అన్నం ఉన్నా కానీ దోశలో తినబుద్ది అయింది. ఎందుకంటే నేను ఇది రెండోసారి పోయటం, ఇంకా మా ఆయన లేని కానీ అసలు పోయలేదు. ఇంకా ఇంక రెండు పోస్తే సరిపోద్ది. వేడిగా దోశ, చట్నీ, కారం. బావా ఇదిగో సరే కదా, ఫస్ట్ టైం పెన్నం నిండా దోశ వేసేసాను. వచ్చిద్దా రాదనుకొని ట్రై చేశాను. ఇప్పుడైతే చూద్దాం. ఇది మొత్తం రెడ్ అయిపోయినాకే తీస్తాను నేను, ఇప్పుడు దాకా కదిలించను. మా నాయనమ్మ తినడం అయిపోయింది, మా ఆయన తినటం కూడా అయిపోయా. లాస్ట్ అండ్ ఫైనల్గా మిగిలింది మనమే. ఈ వన్ దోశ సరిపోద్ది మనకి, ఈ ఒక్క దోశ. నేను ఎప్పుడు పోసిన దోశలు బాగా వస్తాయి అంటాడు మా ఆయన అయితే, అందుకే నేను ఎక్కువ దోశలు చేస్తాను. పర్వాలేదు. ఆయిల్ యాడ్ చేసేసుకుందాం కొంచెం. బాగా రెడ్గా వచ్చిన తర్వాత చూపిస్తా. అసలు ముందు వచ్చిన తర్వాత చూద్దాం. వావ్, తినకూడదు దోశ. వన్ సైడ్ కనపడుతుంది, ఇంకొక సైడ్ కనిపించట్లా. చూసారు కదా దోశ అంటే దోశలు అయితే టేస్ట్. బావా దోశలు నీకు నచ్చినాయా? బాగుందా చట్నీ బావా? మనం టేస్ట్ చేద్దాం. బాగుంది, కారం నంచుకుంటా. ఫస్ట్ టైం మా ఆయన కింద టీ తాగాలనిపించింది అంట, అందుకని చెప్పేసి టీ పెడుతున్నాను నేనైతే. ఇప్పుడు అసలు ఎప్పుడు తాగడు, అదేంది వెళ్తానే పడుతుందని చెప్పేసి పెట్టాను. ముందైతే వాటర్ దాంట్లో టిప్ మొత్తం వేసావు, టీ పొడి టీ పొడి ఒకసారి అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందాం.
ఇంకా కొంచెం
అల్లం వెల్లుల్లి అనేది ఉత్త అల్లమే. ఒకసారి అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి అనేది ఉత్త అల్లమే, ఉత్త అల్లం. డికాషన్ అయితే బాగా మరగాలి ఇంకా.
ఆగుదాన్ని పోతుంది.
అంటే ఒక పక్క డికాషన్ అయితే మరుగుతూ ఉంది. పంచదార వేసుకుందాం. నేనైతే కొంచెం పంచదార తక్కువ కాబట్టి కొంచెమే యాడ్ చేసుకుందాం.
ఇంట్లో పని తెంగేటప్పుడు ఇప్పుడు మరి ఆ గ్యాస్ ఆడకపోయింది నీకు.
సిమ్లోనే మరిగించుకుంటేనే టీ టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. ఒక పక్క డికాషన్ అయితే బాగా మరుగుతూ ఉంది. ఇంకా అల్లం కూడా వేసాం కదా, అంటే యాలకులు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకొని మరిగిన తర్వాత బా పంచదార కూడా వేసాను నేను.
వేసా.
అట్టా హోటల్లో పోసేది బస్ స్మెల్. బో చెక్క లవంగాలు కూడా వేస్తారు కదా, చెక్క లవంగం.
దమ్ టీ, మసాలా టీ.
అయ్యా బావా, ఈ మరిగేటప్పుడు కూర గంట పెట్టి తిప్పుతుంటే చిక్కగా అవుతాయి తెలుసా.
వాసన.
హోటల్లో వాళ్ళంతే చేసేది, అంతే తేత గంట పెట్టు అనేది.
ఆమె ఇద్దరుతాయి.
అయ్యే పప్పులు లేవమ్మా, పప్పులు వద్దని చెప్పా
ఇది సేవలు ఇది
బావా. వాడు యాలకులు వేసిండు బావా. గురించి మీకు ఒక సీక్రెట్ రెసిపీ చెప్పాలి. అవి మరుగుతున్నప్పుడు అట్ట కింద మీదకి పోస్తూ ఉంటే మాత్రం వరకునే చిక్కబడతాయి అంట. అందుకే హోటల్ వాళ్ళు అట్టేనట్ట చేసేది. ఎందుకంటే వీడియో చూసాను ఒకసారి, చూస్తుంటే ఇట్టే స్ట్రైనర్ లేదా కాసేపు మరగని, ఇంకా
స్ట్రైనర్ ఉందా? మరి ఉండు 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 చెప్తా.
దాంట్లో రాదు టీ రావు.
వచ్చిలే.
ఒకసారి పోసి చూసాం, నీ ఇష్టం పోతే. బస్ స్మెల్ అయితే యాలకులు పొడేసేలేక అబ్బా అమోఘం, ఇప్పుడే తాగుతామేమన్నంత ఇదిగా ఉంది.
చాలా.
బాగా మరిగిపోయి కరిగిపోయి. సరేనండి, ఇంకా టీ తాగుతున్నాం. లైటింగ్ సరిగ్గా లేదు. ఎట్లా ఉంది బావా టేస్ట్?
ఆ పిల్లకి అంత బాధ ఎందుక?
బాగుంది.
బాగుందా? కూర్చొని అలా తాగుతున్నారు చూడండి. ఎప్పుడు టీ తాగడం కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పి పెట్టాడు, మేము కూడా తాగుదాం.
ఆమె ఆ పిల్లకి ఎందుకు అంత బాధ?
నా చిట్టి తల్లిని చూపిస్తాను. అదే ఖచ్చితంగా కేజీ బరువు ఉండిద్దామా, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు సాల్ట్ ప్యాకెట్.
సాల్ట్ ప్యాకెట్.
దాన్ని ముక్కి ముక్కలా మోసి ఇందాటి నుంచి తిరుగుతుంది. ఏమంటే నేను నిద్రపోయిద్దాం బావా, ఎలా అస్సలు లేవట్లేదు. కడిగేసాను అనమాట. నాయనమ్మ దావే, సిమ్లోనే చేయాలి ప్రాసెస్ అంతా. ముందైతే దీంట్లో ఉడకబెడుతున్నాను బాండీ కాకుండా. దీంట్లో ఆయిల్ పోసుకుందాం, నాకు ఆడ నెయ్యి లేదు, ఆయిల్ పోసేసుకుందాం.
నేను చాలా వాటికి అయితే తీసేసాను, బాగా చెక్కు కూడా తీసానండి. మూత పెట్టేసుకున్నాను పెట్టేసుకున్నాను. వాటర్ గడ్డలు కూడా పక్క పెట్టేసాను. ఆవిరి ఆవిరి వస్తుంది కదా. కొన్ని ఏమో ఉడికినాయి ఆల్మోస్ట్, ఇంక రెండు ఉన్నాయి. కొంచెం గట్టిగా ఉన్నట్టున్నాయి. ఇవి అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి మూత పెట్టేసుకున్నాం. రైస్ కూడా ఉడుకుతూ ఉంది. మిరియాల రసం చేస్తున్నాను. పెరుగు తెచ్చాడు, చాలా బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను. వెళ్ళి దంచేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ధనియాలు కూడా వేసేసుకుందాం కొన్ని. ఇప్పుడైతే మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఎర్రంగా పండిన టమాటా మూడైతే కోసుకున్నాను. ఇటైతే నీళ్ళలోనే ఉంచాను. ఇప్పుడైతే ఈ వెల్లు ఈ మసాలా దంచుకొని రావాలి. కూడా పొంగు వచ్చేసింది. రసానికి అయితే తగినంత ఆయిల్ అయితే తీసుకున్నాను. టమాటా రసం, టమాటాలు అయితే మెత్తగా బిసికేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే పేస్ట్, అలానే ఇది మసాలా పేస్ట్ నూరాను కదా, మిరియాలు వేసింది. హీట్ అవుతుంది కాబట్టి ఎండు ఎండుమిర్చి అంటున్నా, ఉల్లిపాయ ఎండుమిర్చి వేసుకోండి అండి. వీటిని చూసుకుంటా ఉన్నాను ఎందుకంటే మాడతాయి. ఎండుమిర్చి అలా తెప్పించాను. పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉంది, ఆ రెండు కలిపి పచ్చడి చేద్దామని చెప్పేసి తెప్పించాను. మా ఆయన వచ్చేసి ఇంక నీళ్ళు కట్టడానికి వెళ్ళాడు, ఎందుకంటే చేను ఇంకా తడవలేదు, అందుకని ఇంక చేనుకే వెళ్ళాడు. పొగులు ఎంత పెట్టినా కానీ అస్సలు తడపనే తడపలేరు, ఎందుకంటే కాలువ పొగులు ఇయట్లేదనమాట. మొత్తం పేస్ట్ మొత్తం వేసేసుకొని బాగా కలబెట్టేసుకున్నాం. మంచి స్మెల్ వస్తూ ఉంది. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసుకున్నాం. మా ఆయన అయితే ఈ రసాన్ని చాలా ఎక్కువగా ఇష్టపడతాడు పెరుగులో తినటానికి. అందుకని ఎల్ల ఎండుమిర్చి దీంట్లో ప్రతి ఒక్క కావాల్సిన ఐటమ్ ఉంది. ఎండుమిర్చి అయితేనే నాకు ఏదన్నా తినబుద్ధి అయిద్ది. ఫ్రైలో అయితే ఎండుమిర్చి భలేగా ఉండిద్ది, పప్పులో అయినా కానీ నంచుకొని తింటాను నేను.
అందుకే అలా ఎండుమిర్చి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్కి తెప్పించాను. ఇదేమనుకున్నా యాభై రూపాయలకి ఇన్ని వస్తే నాకు అసలు తెలియదు, లేకపోతే ఎప్పుడో తెంచు తెప్పించుకునేదాన్ని ఒక వంద రూపాయలకి. దీంతో అయితే ఎగ్గు కారం ఏమైనా చేయొచ్చు. వీటితో ముందు పచ్చడి పెట్టాలని చెప్పేసి వీటిని తెప్పించాను. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. టమాటా పోసేసుకున్నాం రసం. అడుగండుతూ ఉంది లైట్గా మసాలా. అప్పుడు నీళ్ళు పోసేసుకుంటే టేస్ట్ బాగుండేది. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాం. దీంట్లో ఒకసారి మనం పసుపు యాడ్ చేసుకుందాం, కొంచెం లైట్గా పసుపు, అలానే కల్లుప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. నేను కూరలకు కల్లుప్పే బాగుండిద్ది, అందుకే నేను కల్లుప్పే ఎక్కువ యూజ్ చేస్తాను. ఫ్రైకి వచ్చేసి సాల్ట్, అన్నిటికీ సాల్ట్ వాడకూడదు, అవసరమైనప్పుడు ఒక్కోసారి సాల్ట్ ఉండట్లేదు, కలిపేసుకోవాలి. కొంచెం తెరిలేటప్పుడు కారం యాడ్ చేసుకున్నాను. నేను ఈ రసంలో టమాటా నేనండి, చింతపండు అస్సలకైను, టేస్ట్ ఇంకా బాగుండిద్ది అనమాట. చింతపండు అస్సలకైను కాబట్టి కొత్త టమాటాని ఈ విధంగా చేసేసి మిక్సీ బట్టే వచ్చే గుజ్జు కన్నా మనం ఇట్లా చేసుకుంటేనే బాగుండిద్ది. ఓంబుడా కారం కూడా యాడ్ చేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా ఇలా కొంచెం మిరియాలు వేసాం కాబట్టి యాడ్ చేసుకోవాలి కొంచెం. ధనియా జీరా పౌడర్ అనేది తెరలేటప్పుడు వేసుకుంటే సరిపోద్ది. ఓ బుడమా వస్తున్నామా. ఫ్రైతో అన్నం పెట్టేసాను. ఇంక నీళ్ళు పోయాలండి. టైం వచ్చేసి ఆరున్నర అయింది. ఇంకా పెందలాడే చేసుకుంటున్నాను పని అంతా అయితే. నేను బాగా తిరుగుతూ ఉంది రసం అయితే. దీంట్లో అయితే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ రసం నేను ఎప్పుడు చేసినా మా ఆయన ఎక్కువ తింటాడు. పెరుగులో అయితే ఖచ్చితంగా పెరుగు ప్యాకెట్ కావాల్సిందే మాకు. వస్తున్నామా.
స్మెల్ కూడా బాగోలేదు. చేనుకి వెళ్ళి వచ్చేకి ఎంత టైం అయిద్దామో ఫోన్ చేసి కనుక్కున్నా.